చేస్తాను సార్ అని మా ఊరికి వెళ్తే three o'clock to five o'clock ధ్యానంలో కూర్చునేవారు. నాకు గురుగారు చెప్పిన లాభాలు అన్నీ రావాలి కోరిక. ఎస్, ఏదైనా పొందొచ్చు ధ్యానం చేస్తే. నాకు ఒకటి నచ్చింది, గత జన్మలు చూసుకోవచ్చు అని చెప్పాడు గురువుగారు. ధ్యానం చేసే వాళ్ళకి ఫ్రీగా చూసుకోవచ్చు అంటే డబ్బులు ఖర్చు కాబట్టి ఫ్రీగా. మరి నేను కూడా పుట్టా కదా గత జన్మలో, నాకు నా గత జన్మ తెలియాలి అని సంకల్పం పెట్టి ధ్యానం చేసేవారు. నాకు మొదటి రోజే తెలియలే. ఎందువల్ల? నాకంత ధ్యానశక్తి లేదు. నేను కోటి రూపాయలు పెట్టి ఇల్లు కొనుక్కోవాలనుకున్నా హైదరాబాద్లో. నా దగ్గర ఇరవై లక్షలే ఉన్నాయి. నేను ఎలా కొంటా? ఉన్నాయి ఇరవై లక్షలు, కానీ విలువ కోటి రూపాయలు. అది నా కోటి రూపాయలు ఎప్పుడు వస్తుందో అప్పుడు కొనగలను. నా గత జన్మ చూసుకోవడానికి వన్ మంత్ పట్టింది నాకు. సిక్స్టీ అవర్స్ సాధన చేస్తే అప్పుడు నా ఎనర్జీ టచ్ అయిపోయింది నా గత జన్మ చూసుకోవడానికి. చూసుకున్నా. కర్ణాటక రాష్ట్రంలో సముద్ర తీరంలో మురుడేశ్వర అనే ఊళ్ళో ఒక శివాలయంలో అర్చకునిగా శివరామ శర్మగా నేను పుట్టాను. నీట్గా చూసుకున్నాను. ఫస్ట్.